సత్యమూర్తి శారద అయితే ఇద్దరు గుడికి వెళ్తూ ఉంటారు. అలా గుడికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటారు. అదే టైంలో హరివర్ధన్, లలిత వాళ్ళు కూడా అదే గుడికి వస్తూ ఉంటారు. ఇక పంతులు గారు ఒకరినొకరు చూసుకునేసరికి పంతులు గారు అయితే గోత్రాలు అడిగి వాళ్ళ పేర్లు అవి అయితే చెప్తూ ఉంటారు. అలా చెప్పగానే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, నిజంగా నమస్కారం హరివర్ధన్ గారు అని చెప్పేసి నమస్కారం చేసి, నిజంగా దేవుడు చాలా ఇది కదా, రెండు కుటుంబాలని ఒకసారి మంచి కుటుంబాలు రెండు ఒకసారి గుడికి వచ్చేలా చేశారు, ఇది ఎంత బాగుంది అని చెప్పేసి ఇద్దరికి ఒకరినొకరు పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు అయితే మాస్టారు ఇతను చాలా మంచి అతను, నిజాయితీ పరుడు, చాలా ఎంత నిజాయితీ పరుడో అంత మంచి మనిషి అని చెప్పేసి అయితే పంతులు గారు అయితే సత్యమూర్తికి చెప్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి గురించి హరివర్ధన గారికి కూడా చెప్తూ ఉంటాడు పంతులు గారు. ఇతను మాస్టారు రిటైర్ అయిపోయారు, ఇతను కూడా చాలా మంచివాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా ఒకరికొకరు పరిచయం చేస్తూ ఉంటాడు పంతులు. అలా చేయగానే లలిత వాళ్ళైతే అలా చూసుకుంటూ ఉంటారు. ఇక హరివర్ధన్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నమస్కారం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సత్యమూర్తి. అలా నమస్కారం అని అనేసరికి సత్యమూర్తికి నమస్కరించకుండా హరివర్ధన్ అయితే ముఖం దించుకుంటూ ఉంటాడు. వీళ్ళేంటి, వీళ్ళ స్థాయి ఏంటి, వీళ్ళకి నేను నమస్కరించేది ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు హరివర్ధన్. అలా అనేసరికి పంతులు గారు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. హరి స్థాయి గురించి మాట్లాడితే మీతో పోల్చుకుంటే నేను ఒక మెట్టు ఎక్కువే అని చెప్పేసి సత్యమూర్తి అంటూ ఉంటాడు. సంస్కారంలోను మాటలోను దీంట్లోనైనా నేను మీతో ఒక మెట్టు ఎక్కువే అని అనేసరికి హరివర్ధన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నమస్కరించిన వాళ్ళకి తిరిగి నమస్కారం చేయని వాళ్ళు కూడా సంస్కారం గురించి స్థాయిల గురించి మాట్లాడడమే. స్థాయి గురించి పోలిస్తే నీకన్నా నేను ఒక మెట్టు ఎక్కువే, డబ్బుతో కాకపోయినా నేను నిజాయితీగా ఉంటాను, నిజాయితీ పరుడిని అని చెప్పేసి అయితే సత్యమూర్తి అనేసరికి హరివర్ధన్ అయితే అంటూ ఉంటాడు. దీంతో పోల్చుకుంటే నీకన్నా నా స్థాయే ఎక్కువ, నీ స్థాయే తక్కువ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే హరివర్ధన్కి కోపం వచ్చి అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా నీ స్థాయి, ఏంట్రా నీ స్థాయి అని చెప్పేసి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అయ్యో వీళ్ళకి విరోధం ఉందా, నాకు తెలియదే అని చెప్పేసి పంతులు గారు అయితే మనసులో అనుకుంటూ ఉంటారు.